మెదక్ జిల్లా టేక్మాల్ ఎస్ఐ రాజేష్ను ఏసీబీ అధికారులు వెంబడించి పట్టుకున్నారు. ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మంగళవారం ఓ వ్యక్తి నుంచి ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇదే క్రమంలో ఎస్ఐ రాజేష్ పారిపోతుండగా వెంబడించిన అధికారులు అతన్ని పట్టుకున్నారు. ఎస్ఐ ఏసీబీకి చిక్కడంతో ప్రజలు టపాకాయలు కాల్చి ఆనందోత్సవాలతో సంబరాలు జరుపుకున్నారు.
ఎస్ఐ టేక్మాల్ టేక్మాల్ ఏసీ పళ్ళు పట్టిరా లంచం కింద.
ఏమైంది?
మిషన్ ఉండే మిషన్ లేకుంది మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చి ఉండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే ఇక వాళ్ళు ఏది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేమేం చేసినామంటే సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, ఇరవై వేలు అంటే ఇరవై వేలు, లేకపోతే పదివేలు అంటే పదివేలు ఇస్తామని మేము కోరు. ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే ఇరవై వేలు నిర్ణయం చేసారు. అది కాకుండా ఏం చేసిందంటే డిమాండ్ మా మీద నా రెండు కెమెరాలు ఇప్పి నలభై వేలు మీ చేతికి చేతి మీదకి లీవ్ అని మాకు ఇట్లా డిమాండ్ చేసి డిమాండ్ చేసేటికల్లా నేనేం చెప్పినా అంటే పదివేలు నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే పదివేలు కొట్టిన, మళ్ళా పదివేలు చేతిలో ఇచ్చిన, తాండ ప్రజలకు మళ్ళీ ఇది ప పదివేలు వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీబీ వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో యాభై వేలు కూర్చున్న, ఆయనతో వాళ్ళు వచ్చి పట్టు
ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది మీకు? ఏసీ నెంబర్ ఎట్లా దొరికింది?
ఏసీబీ
ఏసీ నెంబర్ రోజు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే ఎవరు దొరికింది?
తెలుసు, బయట నుంచి తెలుసు.
ఎక్కడ దొరికింది? బయట నుంచి ఎవరు చెప్పు చెప్పు ఎవరు ఎట్లా దొరికింది నెంబర్?
చెప్తారా రమేష్? అది ఇక ఎట్లనో ఆ విధంగా ప్రయత్నం చేసిండు, అయింది. గదోలు చెప్తారు రమేష్ నీకు బయట.